మొత్తం ఈ కట్ట లైన్ లైన్ అన్ని యాప చెట్లు ఉండేయండి. ఇది లాస్ట్ టైం కట్ చేసినప్పుడు అలా అలా కట్ చేశారు. వీళ్ళ సైడ్ ఉన్న చెట్లన్నీ ఫస్టే నరికేసుకున్నారు. ఏదైతే ఉన్నాయో అవి కట్ చేసుకోమని, కొమ్మలు కట్ చేసుకోమని చెప్పాను. జేసీబీతో మేము లేని టైంలో జేసీబీతో మొత్తం ఇట్లా వత్తిచ్చారు. ఫెన్సింగ్ అంతా ఖరాబ్ అయింది, కడీలన్నీ ఇరిగిపోయినాయి. ఇదిగో చూడండి, లాస్ట్ టైం వాళ్ళ పక్కన ఉన్న చెట్లన్నీ వాళ్ళే కట్ చేసుకున్నారు. కట్ చేసుకోమని చెప్పిన, మీ తీసుకోండి నాకు వద్దని చెప్పిన. ఇగో ఇదొకటి ఇదొకటి అన్నీ ఇలా కట్ చేసుకున్నారు చూడండి. ఇప్పుడు ఇన్ని కడీలు ఇరిగిపోయినాయి. ఇవన్నీ ఎవరు వేపిస్తారు సార్ చెప్పండి? ఇదిగో ఇక్కడ చూడండి, ఈ చెట్టు కట్ చేసుకున్నారు. సరే, ఇది మీ పక్కకు ఉంది, మీకు నీడ వస్తుంది అన్నారు కాబట్టి కటింగ్ చేసుకోమని చెప్పిన. ఇప్పుడు ఇది ఫామ్ ల్యాండ్, ఎల్ఆర్ఎస్లు కట్టారు అందరు, ఇల్లులు కట్టుకునే ప్లేసు. దీని ఇంత ఓపెన్ గా ఎట్లా చేస్తాం సార్? ఫెన్సింగ్ అంతా వేసి నేను ఎప్పుడు వేసి పెట్టాను ఇవన్నీ. ఈ చెట్లన్నీ కటింగ్ చేసిన చెట్లు ఇవన్నీ. ఇలా కాకుండా మొత్తం ఫెన్సింగ్ చూడండి ఎట్లా ఉండిపోయిందో. కొన్ని మిషన్ తోటి కటింగ్ చేయించుకుంటే నీట్ గా కట్ అవుతాయి. జేసీబీతో ఒత్తిస్తే జాలి వంగిపోయింది. వైర్లు చూడండి, జాలి ఎలా అయిపోయిందో చూడండి. ఇగో ఇక్కడ జాలి చూడండి. ఇప్పుడు ఎవరు చేపిస్తారు చెప్పండి? ఈ జాలి చూడండి, ఇప్పుడు దీనిలో పడి దొంగలు రారా? ఇదంతా చూడండి, ఇగో కడి చూడండి, కడీలు ఎలా విరిగిపోయింది చూడండి. కడీలన్నీ ఇట్లా ఇరిగిపోతే ఇప్పుడు ఈ కడి కొనాలంటే ఎంత రేటో తెలుసా అండి? ఒక్కొక్క కడి 800 పడుతుంది. నా హద్దురాయి ఇదిగో, ఇది హద్దురాయి దాటి నేను ఫెన్సింగ్ వేసుకున్నా. హద్దురాయిని బయటే పెట్టాను, ఎందుకంటే బయటకు వేసేస్తున్న ఫెన్సింగ్ అంటే అప్పుడు నేను లోపలికి వేసుకున్నా. హద్దురాయి ఇక్కడ ఉండగా నేను అక్కడ వేసుకుంటే అది కూడా ఆ చెట్లు కూడా కొట్టించేశారు. ఇగో చూడండి, ఈ చెట్లు చూడండి. ఇట్లా చెట్లు ఎవడైనా కొడతాడండి ఇంత పెద్ద పెద్ద చెట్లని? అది కూడా నా లోపల ఉన్నాయి అవి, నా ఫెన్సింగ్ లోపల ఉన్న చెట్లు అవి. ఓన్లీ మీకు నీడ వస్తుంది, పంటకి నష్టం వస్తుంది అంటే కొమ్మలు కొట్టుకోమని చెప్పాను నేను. నేను చెట్లు తెచ్చి పెంచుతాను. ఇగో చూడండి, ఇవన్నీ ఎట్లా వేసారు చూడండి. ఇగో చూడండి సార్, ఈ చెట్లు చూడండి, ఇట్లా ఎలా కొడితే ఇక జాలి చూడండి, జాలి అంతా ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు ఈ జాలి వేయించాలంటే నాకు ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి? ఆ చివరి వరకు, పోనీ ఎక్కడో కొద్దిగా కాదు, మొత్తం చివరి వరకు. ఇక్కడ చూడండి ఎట్లా చేస్తారు చూడండి. ఇదంతా చూడండి.